S8 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల 132వ డివిజన్లో MN Reddy colony phase 1 welfare association ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు సూదల సంపత్ గౌడ్ మాట్లాడుతూ గత 9 రోజులుగా భక్తి శ్రద్ధలతో పూజలు జరుపుకుని 9వ రోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో 2500 మంది పాల్గొని అన్నదానం ప్రసాదం స్వీకరించారు. గత 15 సంవత్సరాల నుండి మా ముందున్న పెద్దలు మేము మా రాబోయే తరతరాలుగా ఇలాగే మేము గణపతి నవరాత్రులు జరుపుతూ ఇలాంటి కార్యక్రమానికి సపోర్ట్ చేసిన మా అసోసియేషన్ సభ్యులు, కాలనీ వాసులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో జీడిమెట్ల 132వ డివిజన్లోని MN Reddy colony phase 1 అధ్యక్షులు Sudala Sampath Goud, general secretary Ravinder Goud, co general secretary Parameshwar Goud, cashier Karunakar Reddy, co cashier Bapireddy, Bhikshapathi, Vijay, Srikanth, Raju, Madhu, Srinivas, Prasad, Ravinder తదితరులు పాల్గొన్నారు.
జర మా మామకి మంచిది అంకుల్. సూపర్.
నగర్ ఫేజ్ 1 కాలనీలో జరిగిన గణేష్ నవరాత్రుల ఉత్సవాల్లో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అయిన సంపత్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ అన్నదానాన్ని బాగా చేసినందుకు చాలా సంతోషిస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే బాగా జరగాలని ఎంఎన్ రెడ్డి నగర్లో ఉన్న మహిళలందరూ కోరుకుంటున్నారు.
MN Reddy colony phase 1 welfare association ఆధ్వర్యంలో ఈరోజు నవరాత్రుల్లో భాగంగా అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని అత్యంత కీలకమైన కాలనీలో MN Reddy colony phase 1 ఒకటి. మా కాలనీలో మా అసోసియేషన్ సభ్యుల సహకారంతో, మా కాలనీ వాసుల సహకారంతో గత 15 సంవత్సరాల నుంచి అత్యంత మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కాలనీగా మాకు గుర్తింపు ఉంది. 18 రకాల ఐటమ్స్తోని ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. 15 సంవత్సరాల నుంచి ఇదే విధంగా మాకు ముందున్న పెద్దలు మరియు మేము తర్వాత రాబోయే మా అసోసియేషన్ సభ్యులు కూడా ఖచ్చితంగా ఇలానే మేము గణపతి నవరాత్రులు జరుపుతూ అద్భుతమైన అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని మరియు ఇటువంటి కార్యక్రమం నిర్వహించడానికి సహకరించినటువంటి నా అసోసియేషన్ సభ్యులకు మరియు మా కుత్బుల్లాపూర్లోని MN Reddy colony phase 1 colony వాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
MN Reddy Nagar phase 1లో ఉన్నటువంటి శ్రోతలందరూ కూడా శుక్రవారం నుంచి మొదలైన వినాయక చవితి నుండి ఆదివారం వరకు ఉన్న 10 రోజులు కూడా మండపం దగ్గర జరిగిన ప్రతి కార్యక్రమానికి అందరూ హాజరై ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసినందుకు ప్రెసిడెంట్ గారైనటువంటి సంపత్ గౌడ్ గారికి, మిగతా సభ్యులందరికీ కూడా మా కాలనీ తరపు నుంచి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఆదివారం అన్నదాన కార్యక్రమం జరిగినది. సాయంకాలం 7 గంటలకు ఉట్టి కార్యక్రమం మరియు వినాయకుని నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. కాబట్టి ఈ MN Reddy Nagar phase 1తో పాటు చుట్టుపక్కల కాలనీలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్.
గణేష్ మహారాజ్ కి జై.